అందరికీ నమస్తే అండి. Welcome to my channel Lakshmi's home garden. ఈరోజు మన వీడియో వచ్చేసి కొత్త మొక్కలు తీసుకొచ్చామండి. ఇప్పుడు లాక్డౌన్ వల్ల ఇక్కడ దొరకలేదు మొక్కలు. మా తమ్ముడు ఒంగోలు నుండి వస్తా తీసుకొచ్చాడండి. ఒక సపోటా చెట్టు, ఒక స్వీట్ నిమ్మ, మామూలు నిమ్మ అండి. ఆ మొక్కలు నాటే విధానం మీకు చూపిస్తానండి ఈరోజు. ఈ మట్టి మిశ్రమం అండి. ఇందులో వచ్చేసి మట్టి, పశువుల ఎరువు, మేకల ఎరువు, కొంచెం వేపపిండి తీసుకున్నానండి. కొంచెం కోకోపిట్ కొంచెం వేసానండి, పెద్ద మొక్కలు కాబట్టి. మట్టి అంతా బాగా కలుపుకోవాలండి, ఉండలు ఉండలు లేకుండా మెత్తగా లూజ్గా కలుపుకోవాలి మట్టి. ఈ చెట్లు అండి, ఇది నిమ్మ చెట్టు అండి. మనం నర్సరీ నుండి తెచ్చుకున్న తర్వాత వెంటనే మొక్కను నాటుకోకూడదండి. కొన్ని రోజులు మన చెట్ల మధ్యలో ఉంచి, మన చెట్ల మధ్య ఈ చెట్టు అలవాటు పడేలాగా 10-15 రోజులు అలా పెట్టుకోవాలి. నేను చెట్టు నాటడానికి అనేసి ముందు మట్టి తడిపానండి, తడిపి పెట్టాను. ఇలా ఉంచి నిమ్మ చెట్టుకి కంటైనర్ తీసుకున్నానండి, టబ్బు. 14వ నెంబర్ కుండీ అండి. ఇనుప రాడ్డు కాల్చి ఒకటే హోల్ పెట్టుకున్నాను. ఏ మొక్కకైనా డ్రైనేజీ హోల్ అన్నది కంపల్సరీగా ఉండాలి, కానీ జాగ్రత్తగా ఉండాలి. వేస్ట్ వాటర్ వచ్చేసి వెళ్ళిపోయేలాగా చూసుకోవాలండి. వాటర్ మాత్రం కుండీలో స్టాక్ ఉంటే మొక్క మాత్రం పాడైపోద్ది. ఎక్కువ వాటర్ కిందకు వచ్చేలాగా చూసుకోవాలి. ఈ హోల్కి వచ్చేసి పెంకులడ్డు పెడుతున్నాను. ఆ రాళ్ళు కదలకుండా మట్టి వేసుకోవాలి. కొంచెమే వేసాను. ఇంకా పశువుల ఎరువు, గొర్రెల ఎరువు ఎక్కువ కలిపానండి.
ఈ మధ్యకాలంలో వర్షాలు బాగానే కురుస్తూ ఉన్నాయండి. అందుకే తీసుకొచ్చిన మొక్కలు పెట్టడానికి కుదరలేదు టైము, వాతావరణం అనుకూలించలేదు. ఇంక ఇప్పుడు చూస్తున్నామండి. తడి పెట్టుకోవాలండి చెట్టు ముందు. ఈ ఏర్లు తెగిపోకుండా జాగ్రత్తగా మట్టి తీసుకోవాలి. మెయిన్ ఏరండి. ఇట్లా సరిపోయిద్దండి మట్టి. నిమ్మ చెట్టుని నాటుకున్నాం కదా, వీటికి వచ్చే చీడపీడలు ఉంటాయండి. అవేంటంటే ఇది చూశారు కదా పురుగు, ఇది ఆకులకి హోల్స్ పెట్టేసి ఆకు అంతా తినేసుద్ది. ఇట్లాంటి చెట్ల మీద ఎక్కువగా ఉంటాయి. అవి మనం ప్రతిరోజు చెట్టుని గమనిస్తూ ఉండాలి. వీలైతే ఆకుని నలిపేసి దూరంగా పడేయాలి. అలాగే ఈ చెట్టు కావాల్సిన పోషకాలు ఎలా అంటే, నేను అన్ని చెట్లకు కూడా అలాగే ఇస్తాను. 15 రోజులకు ఒకసారి వర్మీ కంపోస్టు కానీ పశువుల ఎరువు కానీ మార్చి మార్చి ఇస్తూ ఉంటా అండి. పై పై మట్టి కదిలిచ్చేసి మనం వేసే ఎరువు వేసి వాటర్ పెట్టాలి. మనం ఇచ్చే పోషకాలను బట్టే మనం ఆర్గానిక్గా చెట్లు పండించుకొని, చెట్లు పెంచుకొని కాయలను పండించుకోవచ్చు. కెమికల్ ఏం వాడట్లేదండి, ఓన్లీ ఆర్గానిక్ పద్ధతిలోనే.
ఇవంతా చిగురండి చెట్టు అంతా. 20 రోజులు అవుతుంది ఈ మొక్కను ఇంటికి తీసుకొచ్చి. ఇదైతే పర్వాలా అయిపోయింది. లైట్ వాటర్ వేసుకోవాలండి. ఆల్రెడీ మట్టి తడిసే ఉంది కొంచెం. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం తక్కువగా ఇవ్వటమే మంచిది. ఇది స్వీట్ నిమ్మండి. ఇదైతే బంకమట్టి వీలైనంత వరకు వచ్చిన వరకు తీసేసుకోవాలి. ఈ చెట్టు తీసుకొచ్చిన తర్వాత ఈ కవర్లో వానపాము ఒకటి వేసానండి. అది చూడండి, అది తిరగటం వల్ల అంత మట్టి అంతా కన్నాలు కన్నాలుగా ఉంది. అవి జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇగో చూశారు కదా, ఇది గ్రాఫ్టెడ్ మొక్క. ఎప్పుడే ఈ మొక్కను నాటుకోవడం, ఈ గ్రాఫ్టెడ్ ఇది చేశారు కదా ఇక్కడ, ఆ పై వరకు రానివ్వకూడదండి. ఈ లెవెల్లోనే మట్టిలో ఉంచాలి. ఈ పైకి నాటుకోకూడదు. ఇంతవరకు ఈ కింద నుండి కిందకే నాటుకోవాలి చెట్టుని. గ్రాఫ్టింగ్ విధానం మాత్రం పైకే ఉండాలి. ఇది సపోటా చెట్టు, ఇది కూడా గ్రాఫ్టెడ్ మొక్కే. ఈ స్వీట్ నిమ్మ, ఇది మామూలు నిమ్మ. ఇవి ఒక 6 నెలలకి క్రాప్ వస్తుందని చెప్పారండి. ఈ సపోటా వచ్చేసి మినిమం 3 ఇయర్స్ అయినా పట్టుద్ది అన్నారు. చూడాలి ఎప్పటికి వస్తా. ప్రస్తుతానికైతే చిగురు అవి కూడా ఏం లేవు.
వాటర్ కూడా తక్కువగా పోసుకోవాలండి. మట్టి ఆల్రెడీ తడిగా ఉంది. ఈ కుండీ హోల్ ఎలా పెట్టాము అదేవిధంగా ఈ కుండీ మధ్యలో హోల్ ఎలా పెట్టాము. ఇది పెద్దది కాబట్టి ట్రబ్బు 5 హోల్స్ పెట్టామండి, పెద్ద చెట్టు కాబట్టి. ఈ చెట్లకి వాటరింగ్ ఎలా ఇచ్చుకోవాలి ఏంటి అంటే, పెద్ద చెట్లకి ఎప్పుడైనా కానీ ఒక అంగుళం లెవెల్లో మట్టి ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత ఇచ్చుకోవాలి. తడి ఉండగా అసలు వాటరింగ్ ఇవ్వకూడదండి చెట్లకి, ఏ చెట్లకైనా కానీ చూసుకోవాలి. ఇప్పుడు వర్షాల సీజన్ కాబట్టి జాగ్రత్తగా ఇవ్వాలి. చూశారు కదండి చెట్లను నాటడం. ప్రతి ఒక్కరూ ఇంట్లో పిల్లలు పుట్టినరోజులు వస్తూనే ఉంటాయి ప్రతి ఇయరు. పుట్టినరోజుకి గుర్తుగా ఒక చెట్టు అన్నా నాటండి, చాలా మంచిదండి. ఒక చెట్టు మొదలు పెట్టామంటే అలాగే ఎక్కువ చెట్లు అవుతాయి. ఒక ఇష్టంగా చెట్లు నాటడం మొదలు పెట్టారంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆ చెట్టు ఎదిగే కొద్దీ ఆనందంగా ఉండుద్ది. ప్రతిరోజు ఈ ఆనందాన్ని ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలి, ఆనందాన్ని ప్రతి ఒక్కళ్ళు పంచుకోవాలని నేను కోరుకుంటున్నాను.